హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను మల్లెపూలతోటి అందమైన మాలని ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ మాల కోసము గుండు మల్లెలను తీసుకున్నాను. ఇవి తొడిమెల మొత్తం తీసి రెడీ చేసుకోవాలి. తొడిమెలు తీసినందువల్ల మాల చాలా అందంగా నీట్గా ఉంటుంది. ఈ విధంగా పూలని తొడిమెలు మొత్తం తీసి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఏ విధంగా గుచ్చుకోవటానికి రెడీ చేశానంటే, ఒక సూది తీసుకున్నాను, పొడవాటి సూది తీసుకోవాలి. దానికి రెండు పొరల దారాన్ని ఎక్కించి చివర ముడి వేసుకోవాలి. వీడియోలో చేస్తున్నట్లుగా ముందు మొదల్లో రెండు పూలని కట్టుకోవాలి. ఒక బంచి అలా కట్టుకుంటే మనం గుచ్చుకున్న మాల జారిపోకుండా ఉంటుంది. ఇలా మొదటిసారి కట్టుకున్నప్పుడు బంచికి రెండుసార్లు ముడులు వేసుకోవాలి. ఈ విధంగా రెండుసార్లు ముడి వేస్తే జారకుండా గట్టిగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు సూదికి గుచ్చుకోవటం ఎలాగనేది చూపిస్తాను. మనం సూది తీసుకొని ఈ మాల పక్కన ఉంచి గుచ్చినది ఈ సూదికి పూలని తొడిమ మధ్యలోకి వచ్చేలాగా చూసుకొని గుచ్చుకోవాలి. అటు ఒకటి ఇటు ఒకటి రౌండ్గా గుచ్చుకోవాలి ఒక్కొక్క పువ్వుని. పువ్వు గుచ్చుకునేటప్పుడు మొత్తం ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. కాడ పొడవు తక్కువలు అనేది హెచ్చు తగ్గులను చూసి పువ్వులు ఈక్వల్గా ఉండేలాగా తొడిమను మార్చుకుంటూ గుచ్చుకోవాలి. ఈ విధంగా గుచ్చినప్పుడు ఒక హాఫ్ వరకు సూదికి వచ్చాక, పొడవు సూది కాబట్టి చిన్న సూది అయితే ఒక సూది మొత్తం కానీ వచ్చేలాగా గుచ్చుకున్న తర్వాత కొంచెం పూలను రెడీ అయ్యాక మనము ముందు కట్టాం కదా బంచి, ఆ బంచి దగ్గరికి జాగ్రత్తగా ఈ పూలని లాగేసేయాలి. ఇవి నిదానంగా పూలని లాగాలి. మనం మొత్తం గుచ్చిన తర్వాత అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా జాగ్రత్తగా పూలని బంచి దగ్గరికి లాగాలి. ఈ విధంగా ఈ పువ్వులు మొత్తాన్ని ఒక్కొక్క సూదికి రెడీ చేసుకోవాలి. ఒక హాఫ్ సూది వరకు వచ్చిన తర్వాత మరలా మొత్తం లాగాలి. చూడండి, మనం గుచ్చుకునేటప్పుడు తొడిమిని సరిగ్గా చూసుకొని పూలను ఈక్వల్గా చూసుకోవాలి. తొడిమి అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవాలి. రౌండ్గా గుచ్చుకోవాలి. ఇది లాందర చెండు అని కూడా అంటారు ఈ చెండుని. ఎంత పూలు కట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మనకి పూలమాల రెడీ అవుతున్నదో. ఇప్పుడు ఇది వేణిలాగా మోడల్ జడలకి చాలా బాగుంటుంది. మొత్తం రెడీ అయిన తర్వాత చక్కగా దగ్గరికి కొంచెం కొంచెంగా లాక్కోవాలి. మొత్తం దగ్గరికి లాగిన తర్వాత చివర మరలా ఒక బంచిని కట్టుకుంటే ఇవి మనకి ఊడిపోకుండా ఉంటాయి. పువ్వులు దగ్గరగా వచ్చేసాయి. ఇప్పుడు ఒక బంచిని కట్టుకోవాలి. కట్టినప్పుడు గుచ్చిన పువ్వులు జారకుండా స్టిఫ్గా నిలబడి ఉంటాయి. ఇవి దేవుడికి మాలలు రెడీ చేసుకునేదానికి కూడా ఈ మాలని ఉపయోగించుకోవచ్చు. ఈ లాంధ్ర చెండు అంటారు. ఇది వేణిగా చాలా బాగుంటుంది. లాస్ట్ కూడా మనం రెండు సార్లు ముడి వేసుకోవాలి. చూడండి ఎంత అందంగా రెడీ అయిందో మాల మనకి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.